Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి వారిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఐదవ చరణాన్ని మనం చూస్తే, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరనంటే మనలను ముందు వెనుక కూడా ఆవరించి ఉన్నటువంటి దేవుడు. దేవుని నామం స్తోత్రం చెప్పండి. దేవుని స్తుతించుదాం ఈ మాటలు. ప్రభువా, నీవు నా వెనుక ముందు కూడా ఆవరించి నన్ను నడిపించే దేవుడుగా నీవు ఉన్నావు. నా కష్టాలు నువ్వు అనుకుంటున్నావు, నాతో ఎవరూ లేరండి, నన్ను విడిచిపెట్టేశారండి అందరూ, నా బంధువులు విడిచిపెట్టేశారండి, నా స్నేహితులు విడిచిపెట్టేశారండి, ఎవరు కూడా నన్ను అంతగా పట్టించుకోవట్లేదండి, వాళ్ళు నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు అని చెప్పి బాధపడుతున్నావేమో, వాపోతున్నావేమో. అయితే ప్రభు అంటున్నాడు, నిన్ను విడువను నిన్ను ఎడబాయనని చెప్పిన వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు నీ ముందు వెనుక, నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని నామ స్తోత్రం కలుగుగాక. మన దేవుడు మన ముందు వెనుక ఉండి మనం నడిపించేవాడు. ఇశ్రాయేలు జీవితంలో వారికి ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యి అనేటువంటి పరిస్థితులు ఏర్పడినాయి వారి జీవితంలో. వారు ఐగుప్తు నుంచి బయలుదేరి వెళుతూ వెళుతూ ఉంటుండగా వారికి ఎర్ర సముద్రం అనేటువంటిది అడ్డు వచ్చింది. ఎర్ర సముద్రము అడ్డు రాగానే వారు చూస్తున్నప్పుడు వెనుక ఫరో సైన్యము తరుముతుంది. వారు అనవసరంగా పోగొట్టేసాం, వెళ్ళిపోతున్నారు, మన పనులు ఎవరు చేస్తారని చెప్పి మరలా వాళ్ళందరూ కూడా అలర్ట్ అయిపోయారు. మరలా బయలుదేరారు. అలర్ట్ అయిపోయి బయలుదేరి సైన్యం సమూహాలతో బయలుదేరి వచ్చేస్తూ ఉన్నారు రథాలు వేసుకుని. ఆ రథముల సవడి వింటున్నప్పుడు వీళ్ళకి భయం వేస్తూ ఉంది. ఎదర చూస్తేనేమో ఎర్ర సముద్రం ఉంది, వెనుక ఏమో ఫరో సైన్యం ఉంది. అయితే యెహోవాకు వారు ప్రార్థన చేశారు. మోషే, మీరేమీ దిగులు చెందవద్దు, మీరేమీ భయపడవద్దు, మన పక్షమున ఉన్నటువంటి వాడు గొప్ప దేవుడు, మనం యెహోవా దేవుడిని కలిగి ఉన్నాం గనక ఆయన గొప్ప కార్యాలు చేస్తాడని చెప్పి మోషే వారిని ధైర్యపరిచి దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ప్రియులారా, ప్రార్థించగానే ఏమైందంటే దేవుడు మేఘస్తంభంగా వారి మధ్య నిలిచి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలిగి.
ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యి. నీ జీవితంలో కూడా ఏమీ పాలిపోలేని పరిస్థితులు కనబడుతున్నాయా? ముందు చూస్తే గొయ్యి, వెనుక చూస్తే నుయ్యి అనేటువంటి పరిస్థితులు జీవితంలో కనబడుతున్నాయా? ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో సతమతమైపోతున్నావా? అయితే ప్రభువుకి ప్రార్థన చేయి. మోషే కలత చెందలేదు. అందరూ కలత చెందుతున్నారు. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా, ఇశ్రాయేలీయులందరూ కూడా కలవరం వారి హృదయాల్లో ఉంది, భయభ్రాంతులకు వారు గురయ్యారు. కానీ మోషే మాత్రం నిబ్బరము కలిగి ఉన్నాడు. ఎందుకు? చాలా నిశ్చింతగా ఉన్నాడు. ఎందుకు నిశ్చింత? ఏ అతను కూడా మానవుడే కదా, అతను కూడా మనిషే కదా, వారి వల్లే భయపడవచ్చు కదా. దేవునిని కలిగినటువంటి, నిజముగా దేవునిని కలిగి ఆరాధిస్తూ దేవుని యందు గురి కలిగినటువంటి వాడు గనుక దేవుని వైపు చూస్తాడు. శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవుని వైపు చూడటం నేర్చుకున్నాడు. ప్రభువుకి ప్రార్థన చేశాడు. ఆగిపోక సాగిపోవుడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని వాగ్దానం పట్టుకుని మనం ముందుకు సాగిపోమని ప్రభు చెప్తున్నాడు. ఇదిగో ఆయన చేతి కర్రను పట్టుకుని ప్రార్థించినప్పుడు ఎర్ర సముద్రాన్ని చీల్చి ఆరిన నేల గుండా వారిని నడిపించాడు. ముందున్నటువంటి ఆ గొయ్యని చీల్చివేశాడు. నీ ముందున్నటువంటి పర్వతం వంటి శ్రమ కానీ, నీ ముందున్నటువంటి ఎర్ర సముద్రం వంటి శ్రమ కానీ, యెరికో వంటి సమస్య కానీ నువ్వు ఉంటే దేవుని సన్నిధిలో ప్రార్థించు, ప్రభువుని స్తుతించు. అది పటాపంచులైపోయి చీల్చి ఆరిన నేలను ఏ రీతిగా ఇశ్రాయేలు నడిపించాడో నిన్ను కూడా ఆ రీతిగా ఆ శ్రమల నుంచి బయటికి తీసుకుని రాగలిగినటువంటి దేవుడు కనుక ఆ దేవునికి నువ్వు అప్పగించుకోగలుగుతున్నావా? ముందు వెనుక నిన్ను ఆవరించి బలపరిచి నడిపించేటువంటి దేవునికి ప్రభువా, నేను నడవటం, నేను నిలబడటం, నేను కూర్చోటం నువ్వు గమనిస్తున్నావు అని చెప్పి దేవుణ్ణి ఆరాధిస్తూ నా ముందు వెనుక నువ్వు ఆవరించి నన్ను నడిపించే దేవుడుగా నీవు ఉన్నావు అందుని బట్టి నీకు స్తోత్రాలని ప్రభువుని స్తుతిస్తా ఉన్నాడు. దేవుని నామాన్ని స్తోత్రం కలిగిన గాక. కొద్ది మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన వినికిడిలో దీవించును గాక. తల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీ ఘననామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో నాయన, నీవు మా ముందు వెనుక ఉండి మమ్మల్ని ఆదరించి బలపరిచి నడిపించే దేవుడుగా మీరు మాకున్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి అర్పించగలం, ఏమి ఇవ్వగలం నీ కృపా బాహుళ్యత కొరకు ప్రభువా. ఈ యొక్క సమయంలో నీ సన్నిధిని మాతో ఉంచండి, నీ కృపా వాత్సల్యతను మాతో ఉంచి నడిపించండి. ఇదిగో నీ ప్రియ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాం. మీ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నటువంటి బిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం. ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు ప్రభువా, ఆయా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి బిడ్డల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాం. డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి బిడ్డల్ని నీ చేతుల్లోకి అప్పగిస్తున్నాం. నీ జ్ఞానాత్మ చేత వారిని నింపండి. నీ అద్భుతమైనటువంటి జ్ఞానము చేత బుద్ధి జ్ఞానము సర్వసంపదలు నీయందే గుప్తములై ఉన్నవి అని చెప్పావు ప్రభువా. నీ వాగ్దానము నీ బిడ్డల పక్షంగా క్లెయిమ్ చేస్తుండగా నీ సన్నిధి వారితో ఉంచి నడిపించమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.